గంధ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుగా అధికారులతో సమావేశం ఏర్పాటు చేసినటువంటి మన జిల్లా మైనారిటీ శాఖ అధికారి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమం దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధమైనటువంటి కసుమూరు మస్తాన్ వలీ దర్గా. ఈ యొక్క దర్గా ప్రాముఖ్యతను, దర్గా ప్రతిష్టతను పెంచడానికి మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అనేక దఫాలుగా కూడా దర్గా విశిష్టతని మరింత పెంచేందుకు ఆయన అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం తరఫున అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా భక్తులకు మెరుగైన వసతి సదుపాయాలు కల్పించ
ఎంతో నమ్మి ఉన్నాము. సరిగా లైటింగ్ వ్యవస్థ లేకుండా పోయింది. వచ్చే భక్తులకి వాళ్ళకి మంచినీటి సదుపాయం కానీ టాయిలెట్ సదుపాయం కానీ ఎటువంటి లేవు. కానీ ఈ ఇయరు చైర్మన్ గారు ఉన్నారు. అదేవిధంగా మనం ఇప్పుడు పెట్టుకున్న మీటింగ్ని చైర్మన్ దృష్టికి తీసుకెళ్లి ఈలైట్ మినిస్టర్ గారి ద్వారా చైర్మన్ గారికి ఫోన్ చేపించి ఈసారి స్టార్టింగ్లో ఏ విధంగా మనం ఘనంగా చేసుకుంటున్నామో ఈ కార్యక్రమాన్ని అంటే
జరిగింది. అంటే దేవస్థానం లోపల ఏదైతే మన దర్గా లోపల జరిగేటటువంటి కార్యక్రమం ఒక ఎత్తు అయితే బయట నుంచి వచ్చేటటువంటి భక్తులకి సౌకర్యాలు కల్పించడం అనేటటువంటిది మన బాధ్యతగా మనము నిర్వర్తించాలి. ఎక్కడైతే మన బస్ పార్కింగ్ నుంచి సీనియర్ సిటిజన్స్, ఇతర దివ్యాంగులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ప్రత్యేక వాహన వసతి అనేటటువంటి కల్పించమని చెప్పి కొంతమంది ఇక్కడ మనకి దర్గాకు సంబంధించినటువంటి వాళ్ళు అడగడం జరిగింది. దానికి సంబంధించి గౌరవ ట్రాఫిక్ డిఎస్పీ గారితో మాట్లాడి వాళ్ళతో సపరేట్ వెహికల్ ఆటోలు కానీ ఏదైనా పర్మిటెడ్ వెహికల్స్ని అనుమతించే విధంగా డిఎస్పీ గారితో మాట్లాడి ఏర్పాటు చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ ఏవైతే యాక్టివిటీస్ ఉన్నాయో కీలు గుర్రాలు ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు తెలియజేసి ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అంచనాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో గతంలో ఉన్నటువంటి రేట్లకి ఇప్పుడు ఉన్నటువంటి రేట్లకి కొంచెం ఎన్హాన్స్ అయ్యాయి కాబట్టి అందులో మన మంత్రివర్యులు కూడా స్థానికంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి తలపెట్టినందున దీనికి సంబంధించినటువంటి రివైజ్డ్ ఎస్టిమేషన్.
ఇప్పుడు మనకు తెలియజేసిన విధముగా శాఖల నుంచి అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ మేడం గారికి తెలియజేసిన విధంగా ఈ ఉరుసు గంధ మహోత్సవం సందర్భంగా అందరూ గ్రామస్తులు, అదేవిధంగా సర్పంచ్ గారు, వక్ఫ్ బోర్డు కలిసి మాట్లాడుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క నిధుల విషయం కూడా చైర్మన్ గారితో మాట్లాడిన తర్వాత మరి కమిటీలతో ఏమైతే ఆమోదిస్తారో ఆ విషయాల తర్వాత ఈ యొక్క కమిటీ వారికి తెలియపరుస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు తెలియజేసిన విషయాల్లో మనం పారిశుద్ధ్యం చాలా ఇంపార్టెంట్. మన పంచాయతీ డిపార్ట్మెంట్ అందరూ వచ్చినారు, మన మేడం గారు కూడా వచ్చినారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా మనము చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కొంచెం ఎఫర్ట్ పెట్టి ఇంకొంచెం బాగా చేద్దాము. మిగతా శాఖల వారు అందరూ కూడా వచ్చినారు కాబట్టి ఫైర్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా వివిధ శాఖల నుంచి వచ్చిన వారి డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు కాబట్టి గతంలో మనకు ఏ శాఖ